నమస్కారం. నా పేరు దామెర వెంకటరమణారావు. నేను పల్నాడు జిల్లాలో బొల్లాపల్లి మండలంలో అయినపాలెం గ్రామంలో జీవిస్తున్నాను. ఇది నల్లమల, ఈ ప్రాంతం నల్లమల అంచునుంది. మొత్తం ఈ నల్లమల గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా, కడప జిల్లా, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఈ 4 జిల్లాల్లో నల్లమల విస్తరించింది. తెలంగాణలో నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా ఉంది. అయితే నేను మీకు ఇప్పుడు చెప్పుకోబోయే విషయం ఏమిటంటే, ఈ నల్లమల మహారణ్యానికి చాలా దురవస్థ ఏర్పడింది. చాలా అరణ్యంలో మూగజీవులు, చెట్లు, వన్యప్రాణులు వీటన్నిటికీ నష్టం జరుగుతుంది. వీటికి ప్రధాన కారణం అరణ్యంలో నీళ్లు లేనందువల్ల, అరణ్యంలో ఆహారం తక్కువ అయినందువల్ల, మైదాన ప్రాంతానికి రావటం వల్ల అవి ఎక్కువ నశించిపోతున్నాయి. దానితోడు మానవులు ఈ నల్లమల అరణ్యానికి చుట్టూ ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళు అరణ్యంలోకి పోవటం వల్ల వాటి ఆహారాన్ని మానవులు భుజించడం వల్ల వాటికి ఆహారం దొరక్క మైదాన ప్రాంతానికి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఇది ప్రధానమైన సమస్య. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, నల్లమల మహారణ్యం శివమయం. నల్లమల అంటేనే శ్రీశైలం, అహోబిలం, నాగార్జునుడు, నంద్యాల, నందికొట్కూరు, నల్లమల అంటేనే నందిని, శివం అని ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు చెప్పుకుంటుంటారు. అయితే ప్రధానంగా ఇప్పుడు చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, నల్లమల అంచునున్నటువంటి పల్నాటి సీమ, దోపాటి సీమ, రాయలసీమ ఇవన్నీ ఎక్కువ కరువు ప్రాంతాలుగా తయారైనవి. దీనికి ప్రధానమైన కారణం ఏమిటంటే ఈ వర్షపాతం తక్కువైనందువల్ల, దానికి తోడు కృష్ణా జలాన్ని ప్రాంతాన్ని వాడుకోవటానికి ఈ నల్లమల మహారణ్యం ఒక టైగర్ ప్రాజెక్టుగా నిర్ణయించడం వల్ల ఈ నీటిని ఉపయోగించుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ ప్రాంతం ఈ దోపాటి సీమ, పల్నాటి సీమ ఈ సుభిక్షంగా ఉండాలంటే వరికపూడిశెల ప్రాజెక్టు, పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు, ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే తప్పితే ఈ ప్రాంతం అభివృద్ధి అవ్వటానికి అవకాశం లేదని నా నిశ్చిత అభిప్రాయం. ఈ పల్నాడు సీమలో అతి ప్రధానమైనటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు. వరికపూడిశెల ప్రాజెక్టు ఇది 70 సంవత్సరాల నుంచి ప్రజల ఆకాంక్ష, కానీ ఇది నెరవేరటం లేదు. అయితే 1976లో చంద్రబాబు నాయుడు గారు, 96లో, 98లో రాజశేఖర రెడ్డి గారు, ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్టును గురించి రకరకాలుగా కొంత దాని ప్రజల యొక్క ఆశ కల్పించారు. ప్రాజెక్టు ఇప్పుడు శాంక్షన్ అయింది, అనుమతులు వచ్చినాయి. కానీ ఇప్పుడు పని మొదలు పెట్టడమే ఇప్పుడు ప్రభుత్వం ముందున్న కర్తవ్యం. నల్లమల ప్రాజెక్టుకు అవసరమైనటువంటి అనుమతులన్నీ, కృష్ణాజలం అనుమతి, పర్యావరణ అనుమతి, సోషల్ ఫారెస్ట్ అనుమతి, టైగర్ ప్రాజెక్ట్ అనుమతి, ఇవన్నీ రావటం జరిగింది. ఈ పార్లమెంట్ మెంబర్ అయినటువంటి కృష్ణదేవరాయలు గారు దీనికోసం చాలా కృషి చేశారు. సరే, అయినా ఇంకా మొదలు పెట్టలేదు. ఇది సుమారు 16,000 కోట్ల రూపాయలు దీనికి, 1600 కోట్ల రూపాయలు దీనికి శాంక్షన్ చేయటం జరిగింది. దీన్ని వెల్దుర్తి, దుర్గి, బొల్లాపల్లి, ప్రకాశం జిల్లాలో ఉన్న పుల్లల చెరువు మండలాలు, 4 మండలాలకు ఇది తాగునీరు, సాగునీరు ఇచ్చే ప్రాజెక్ట్. అయితే ఇది ఇంత సుదీర్ఘకాలం జాప్యం జరిగి దానివల్ల ఈ ప్రాంతం అంతా చాలా కరువు ప్రాంతంగా ఏర్పడి, చాలా బెట్టగా ఏర్పడి మనుషుల్లో కూడా కఠినత్వం వచ్చింది. కాబట్టి దీన్ని సత్వరం పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. దానికి తోడు ఈ పల్నాడు సీమ ఎప్పుడో 1200 సంవత్సరాల కంటే ముందే ఆచార్య నాగార్జునులు ఇక్కడ యూనివర్సిటీ పెట్టి ఇది విశ్వవిద్యాలయంగా బర్మా, చైనా, శ్రీలంక, జపాన్ ఇట్లాంటి ఇతర దేశాల నుంచి ఇక్కడ జ్ఞానబోధ జరిగింది. అటువంటి ప్రాంతం ఈరోజు శాంతి లేకుండా బౌద్ధ మత విస్తరణ కోసం ఆచార్య నాగార్జునులు కృషి చేసిన ప్రాంతంలో ఇవాళ శాంతి లేకుండా పోయింది. పల్నాటి బ్రహ్మనాయుడు అందరూ కులరహిత సమాజం కావాలని చాప్కోట్ సిద్ధాంతాన్ని పెట్టి హరిజనుల్ని సైన్యాధిపతిని చేసి ఇంత సంస్కరణ బహుశా ప్రపంచంలో మొదట సంస్కరణ జరిగింది ఈ పల్నాడు ప్రాంతమే. విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న యువత అంతా ఆలోచించి ఈ పల్నాడు శాంతితోటి శాంతివంతమైన వాతావరణంలో పల్నాడు ఉండాలని కోరుకుంటున్నాను. దీంట్లో ప్రధానంగా ఏమిటిదంటే ఈ బెట్టతనం, ఈ వ్యవసాయం, ఈ ఆరుదడి వ్యవసాయం, మెట్ట వ్యవసాయం పోయి కొంచెం చల్లటి వాతావరణం ఈ ప్రాంతంలో ఏర్పడితే కానీ ఈ ప్రాంతం బాగుపడదనేది నా నిశ్చితాభిప్రాయం. కాబట్టి యువతంతా ఆలోచించాలని కోరుకుంటున్నాను. భారత ప్రభుత్వం నియమించిన ఖోస్లా కమిటీ 70 సంవత్సరాల క్రితమే ఈ ప్రాజెక్టు కట్టమని ప్రభుత్వాన్ని పార్లమెంటులో నొక్కి వక్కాణించింది. అయినా ఇన్నాళ్లు కాలయాపన జరిగింది. ఇప్పుడైనా ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తి చేసి ఊరికి శాంక్షన్ అయిందే తప్పితే పని మొదలు పెట్టలేదు. కాబట్టి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఈ ప్రాజెక్టు కోసం. దానికి తోడు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ముంపు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే ఈ ప్రాంతంలో జీవిస్తున్నారు. వాళ్ళ భూములేమో ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఇచ్చి అక్కడేమో నీటిమయమైంది. ఈరోజు ఈ ప్రాంతం అంతా నీటి కోసం అహోలక్షణాన్ని అల్లాడిపోతున్నారు పశువులు.
మనుషులు ట్యాంకర్ 2000 రూపాయలు పెట్టుకొని కొనుక్కొని గడుపుతున్నారు. కాబట్టి ఈ ప్రాంతానికి ఈ ప్రాజెక్టు యొక్క ఆవశ్యకతని లోకం గ్రహించాలని కోరుకుంటున్నాను.